హరీష్ రావుకు హైడ్రా బాధితుల ఆత్మీయ శుభాకాంక్షలు. నాడు అండగా నిలిచిన అన్నకు నేడు ఇంటికి వచ్చి పండగ ఆనందాన్ని పంచుకున్న అక్కడి కాలనీవాసులు. హోలీ పండుగ సందర్భంగా మాజీ మంత్రి హరీష్ రావుకు హైదర్ షా కోట్ డ్రీమ్ హోమ్ కాలనీవాసులు ఆత్మీయ శుభాకాంక్షలు తెలిపారు. ఇటీవల హైడ్రా కూల్చివేతలతో తీవ్ర ఆందోళనకు గురై కన్నీరు మున్నీరైన తమకు హరీష్ రావు ధైర్యం చెప్పి అండగా నిలిచారని కాలనీ ప్రజలు ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు.
హైడ్రా కూల్చివేతలతో తమ సొంత ఇళ్లను కోల్పోయే పరిస్థితి ఏర్పడడంతో తీవ్ర మనోవేదనకు గురైన వారు ఐదు నెలల క్రితం తెలంగాణ భవనానికి వచ్చి తమ గోడును వెళ్లబోశారు. ఆ సమయంలో హరీష్ రావు వారి సమస్యను అర్థం చేసుకుని కాలనీకి స్వయంగా వచ్చి హైడ్రా చర్యలను అడ్డుకున్నారు. బాధితుల తరపున కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న దౌర్జన్యాన్ని నిలదీశారు. తాము ఆపదలో ఉన్నప్పుడు హరీష్ రావు మానవీయ దృక్పథంతో స్పందించి తమకు అండగా నిలిచారు. ఈ సాయం తాము ఎప్పటికీ మర్చిపోలేం అని కాలనీవాసులు తెలిపారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాటం చేస్తున్న బీఆర్ఎస్ పార్టీ హరీష్ రావు తమ సేవా తత్పరతతో తమ గుండెలో నిలిచిపోయారని హోలీ పండుగ సందర్భంగా ఆయనకు తమ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. ప్రజాసేవలో ఎల్లప్పుడూ ముందుండే హరీష్ రావు సమాజంలో ఆనందం నింపుతూ ప్రజల హృదయాల్లో నిలుస్తారని, ఆయనకు ఈ పండుగ వేళ మరింత శక్తి చేకూరాలని కాలనీ వాసులు ఆకాంక్షించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి హరీష్ రావు వారికి హోలీ శుభాకాంక్షలు తెలిపారు. వారి కుటుంబ సభ్యులను ఆప్యాయంగా పలకరించారు. ప్రజలకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా, ఆపద వచ్చినా బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని, తెలంగాణ భవన్ తలుపులు ఎప్పుడు తెరిచే ఉంటాయని భరోసా ఇచ్చారు. హరీష్ రావు గారితో పాటు నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి, బీఆర్ఎస్ నాయకులు కార్తిక్ రెడ్డి ఉన్నారు.
ఫిఫ్టీన్ హండ్రెడ్ హౌసెస్ అపార్ట్మెంట్స్ అయితే పెద్ద పెద్ద
నడుస్తున్నాయి సార్ ఇంకా.
మొన్న ఒకరు కలిసి మొన్న ఒకరు కలిసిందన్న హైదరాబాద్ పెళ్ళి, వాళ్ళ అబ్బాయి పెళ్లి కోసం అపార్ట్మెంట్ అమ్ముదామని ట్రై చేస్తున్నాడు. థర్టీ పర్సెంట్ అమ్ముతా అంటే కూడా నేను ఇప్పుడు ఏం చేయాలి, నాకు పైసలు కావాలి, నా అపార్ట్మెంట్ మొత్తం లేదు, నేను ఏం చేయాలి? ఏంటంటే ఇది మీరు బఫర్లో పోతుందంట కదా, ఇది కొట్టేస్తారంటే కదా, నేను నేను తీసుకుంటాను.
యాక్చువల్ ఫ్యూచర్ కూడా మాకు ఇదే భయం వేస్తుంది సార్. పిల్లల కోసం దాచుకుంటాం.
ఫ్యూచర్ ఎక్కడ పర్మనెంట్ మళ్ళీ మా గవర్నమెంట్ రాదు.
అందుకే
అదే చెప్పిండు, మీకు ఇబ్బంది లేకుండా మన గవర్నమెంట్ వచ్చి
ఇప్పటికే పడిపోయింది. అన్ని తుగ్లక్ పనులు, మీ ఒక్కటే కాదు, అంతా పిచ్చి పనులే. ఒకటన్నా పడ్డలే పనులు
సంథింగ్ that చేస్తారు
సార్.
మా జనరేషన్
ఏంటంటే మనం ఒక్కరమే లోకల్ ఎంపీ గారేమో ఇది పోతే బాగుంటుంది, దాన్ని మనం అనుకుని ముందుకు కూర్చుంటాడు.
అన్నానే రాదు.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. పది సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor T V Nagaraju, doctor K V Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, ఇరవై నాలుగు గంటలు అత్యవసర సేవలు, ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, T D P office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.